నమస్కారం, welcome to trending news program. నా పేరు సౌందర్య. ప్రస్తుతం ట్రెండింగ్ వార్తల విషయానికి వస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. కవిత పిటిషన్పై విచారణను మార్చి పదమూడవ తారీఖుకు కోర్టు వాయిదా వేసింది. ఢిల్లీ మద్యం స్కాన్లో కవిత పేరును చేర్చి విచారించిన సంగతి తెలిసిందే. అయితే మహిళను ఈడీ కార్యాలయానికి పిలిచి విచారించడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ సుప్రీంకోర్టులో కవిత పిటిషన్ దాఖలు చేశారు. తనను ఇంట్లోనే విచారించేలా ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్లో కోరారు. ఇప్పుడు ఈ పిటిషన్ను విచారించిన సుప్రీంకోర్టు ధర్మాసనం కేంద్ర మాజీ మంత్రి చిదంబరం సతీమణి, బెంగాల్ సీఎం మమతా బెనర్జీ మేనల్లుడు పిటిషన్లతో ట్యాగ్ చేసింది. అయితే ఇటీవల ఈ పిటిషన్లను మరోసారి జస్టిస్ బెలా ఎం త్రివేది, జస్టిస్ పంకజ్ మిట్టల్తో కూడిన బెంచ్ ముందుకు రాగా ఎందుకు అన్ని పిటిషన్లను కలిపి విచారించాలని ధర్మాసనం ప్రశ్నించింది. అన్ని పిటిషన్లు కలిపి విచారణ చేపట్టాలని తాము భావించడం లేదని తెలిపింది. కవిత పిటిషన్ను ప్రత్యేకంగా విచారిస్తామని పేర్కొన్నది. అయితే కవిత పిటిషన్పై తుది వాదనలు వింటామని ధర్మాసనం పేర్కొనడంతో బుధవారం విచారణ జరుగుతుందని అంతా భావించారు. అయితే నిన్న సమయం లేకపోవడం వల్ల విచారణను పదమూడవ తారీఖుకు వాయిదా వేసింది. ఈ పిటిషన్పై విచారణ ముగిసే వరకు కవితపై ఎలాంటి బలవంతపు చర్యలు తీసుకోవద్దని ఈడీని సుప్రీంకోర్టు గతంలో ఆదేశించిన నేపథ్యంలో ఆ ఆదేశాలు అలాగే కొనసాగనున్నాయి. ఇదిలా ఉండగా ఇదే కేసులో విచారణకు హాజరు కావాలంటూ ఇటీవల ఎమ్మెల్సీ కవితకు సీబీఐ నోటీసులు జారీ చేయడం విశేషం. మరి ఒక న్యూస్తో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.